కాంచీపురం వకుళా సిల్క్స్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
యాజ్ ఐపీఎస్ ఆఫీసర్గా మీ దగ్గరికి చాలా కేసెస్ వచ్చి ఉంటాయి ఇప్పటివరకు. బట్ ఈ కేసు వాళ్ళ పేరెంట్స్ ఒకసారి మిమ్మల్ని అడగమన్నారు. ఏంటంటే మీ జిల్లాకు దగ్గరలో ఉన్నారు వాళ్ళు యాక్చువల్లీ, వెళ్ళి ఒకసారి కలవండి అని చెప్పాను. బట్ ఫిర్బీ మీరు ఒకసారి అడగండి మేడం నేను. వాళ్ళ అమ్మాయిని ఎంతో నమ్మకంగా హైదరాబాద్లో చదివిస్తున్నారు. చదివిస్తే వాళ్ళ కాలేజ్ పక్కనే ఒక కాఫీ డే ఉంది. కాఫీ డేలో రోజు కాలేజ్ క్లాస్ డుమ్మా కొట్టడం, కాఫీ డేలో కూర్చోవడం. కాఫీ డేలో ఎవరో పరిచయం అయ్యారు. ఆ అమ్మాయికి గత 3 సంవత్సరాలుగా degree first year, second year, final year 3 సంవత్సరాలుగా అమ్మాయికి వాటితోటి ఒక బాండింగ్ ఏర్పడింది. అక్కడ కూర్చుని కాఫీ తాగడం అనండి, అక్కడ కూర్చుని వాళ్ళు బియర్ తాగినా దాన్ని ఏమంటారు, పొగ వస్తుంది, గొట్టం ఉంటుంది, ఏదో అంటారు దాన్ని, ఆ హుక్కా.
హుకా.
ఎస్, ఆ హుక్కా తాగడం దగ్గర నుంచి వీళ్ళు బయట తిరగడం దగ్గర నుంచి కారులో అలవాటు చేశాడు బాగా ఈ అమ్మాయికి లగ్జరీ. ఈ అమ్మాయి ఇది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, అబ్బాయి కొంచెం స్పోర్ట్స్ కార్స్లో తిరిగే రేంజ్.
ఓ.
ఈ అమ్మాయికి డబ్బు, లగ్జరియస్ లైఫ్ ఎలా ఉంటుంది అనేది పరిచయం చేశాడు.
ఓకే.
పబ్బులు తిరగడం, బీర్లు తాగడం దగ్గర నుంచి సిగరెట్లు కొట్టడం దగ్గర నుంచి ఆ అమ్మాయికి ప్రతిదీ నేర్పించాడు.
ఓకే.
పేరెంట్స్కి ఒకరోజు తెలిసింది. తెలిసిన తర్వాత ఆ అమ్మాయికి చెప్పి చూశారు. But just she is 18, 19, that's it. వాడికి 22, 23 అలా ఉంటాయని చెప్పారు. ఫొటోస్ కూడా పంపించారు నాకు, మీకు చూపించమని.
ఓకే.
సరే నేను చెప్తానమ్మా డెఫినెట్గాను, ఈ ఫొటోస్ డిలీట్ చేసేయండి ప్రస్తుతానికి, వద్దు ఫొటోస్ ఏమొద్దని చెప్పి తీసాను. అయితే ఇంతకీ చెప్పొచ్చేది ఏంటంటే ఆ అమ్మాయి జస్ట్ 18, ఆ అబ్బాయికి లేని అలవాటు లేదు. సిగరెట్ తాగుతాడు, డ్రగ్స్ తీసుకుంటాడు, డ్రింక్ చేస్తాడు, పబ్బుల్లో తిరుగుతాడు, అమ్మాయిలతో చాలా చాలా అమ్మాయిలతో ఎఫైర్స్ ఉన్నాయి.
ఓకే.
ఈ విషయాలన్నీ ఈ అమ్మాయికి తెలుసు.
ఓకే.
తెలిసినా కూడా ఆ అబ్బాయితోనే తిరుగుతుంది.
ఓకే.
నెంబర్ 1. నెంబర్ 2, ఈ అమ్మాయిని నిన్ను నేను ప్రేమిస్తున్నాను, నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పడంతో పాటు ఈ అబ్బాయి మిగతా అమ్మాయిలతో కూడా ఫిజికల్ రిలేషన్ పెట్టుకున్నాడు. ఆ విషయం ఈ అమ్మాయికి తెలుసు. ఈ అబ్బాయి ఇంట్లో పేరెంట్స్ను కొట్టి, పేరెంట్స్ను తిట్టి, డబ్బు లాక్కుని బయట ఫ్రెండ్స్కి ఇలా పార్టీలు అవి ఇస్తాడు అన్న విషయం కూడా ఈ అమ్మాయికి తెలుసు. అయినా కూడా ఈ అమ్మాయి వాడితో తిరుగుతుంది. నెంబర్ 4, ఈ స్టేజ్ దాటేసి ఈ అమ్మాయి ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఆ అమ్మాయిని చాలా వల్గర్గా 10 మందిలోనూ తిట్టి కొట్టే స్టేజ్కి వాడు వచ్చినా కూడా ఆ అబ్బాయి నుంచి ఈ అమ్మాయి దూరం వెళ్ళడానికి ఇష్టపడలేదు. సో ఇలాంటి కండిషన్లో అంటే ఎంతవరకు వెళ్ళుండొచ్చు వీళ్ళు అనేది ఒకటి, పేరెంట్స్ ఎలా డీల్ చేయాలి, అలాగే ఈ స్టూడెంట్స్ ఇద్దరికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
Which two students? 18 year అమ్మాయి అండ్
23 years అబ్బాయి.
ఓకే.
యా.
ఓకే, ఎలా డీల్ చేయొచ్చు అంటారు వీళ్ళతో?
అసలు ఇంత వల్నరబుల్ కండిషన్లో అమ్మాయి ఉండాల్సిన అవసరం ఏంటి? Just she's 18 or 19.
Yes.
అంటే అంత అట్రాక్ట్ అయ్యి అక్కడ ఉందనుకోవాలా, లేకపోతే అతనికి అలవాటు అయిపోయి అక్కడ ఉందనుకోవాలా? In which conditions she is into
Actually ఆ ఏజ్లో ఏమవుతుందంటేనండి, కొన్ని నోషన్స్ ఉంటాయి మనకి. ఏంటంటే సోల్మేట్, ఒక అతను నచ్చితే అతనే సోల్మేట్, జీవితాంతం అతనే నాకు పార్ట్నర్ ఉంటాడు అనేది అది కాన్సెప్ట్ ఒకటి ఉంది కదా, మూవీస్లో చూస్తాము, బుక్స్లో అంతా.
అనుకుంటారు
సో ఇది వాళ్ళకి ఈ ఏజ్లో బాగా ఇంటర్నలైజ్ చేసుకుంటారు. చేసుకొని ఎట్లా అంటే తను ఇతనే బ్యాడ్ ఫెల్ అయినా పర్వాలేదు. ఇంకొకటి బ్యాడ్ హ్యాబిట్ ఉంది అమ్మాయిలకి ఏంటంటే, పెళ్ళైన తర్వాత నేను మార్చుకుంటానని.
కదా అనుకుంటారు, కానీ మారరు అన్న విషయం 10 ఏళ్ళు అయితే కానీ తెలియదు వాళ్ళకి.
Exactly. But they yield to that misconception. ఆ ఏజ్లో అది ఉంటుంది వాళ్ళకి. రిస్క్ టేకింగ్ చాలా ఎక్కువ ఉంటుంది. ఎర్లీ 20s especially maturity తక్కువ, రిస్క్ టేకింగ్ ఎక్కువ ఉంటుంది. అప్పుడు వాళ్ళు they take the risk, they just go for it. వాళ్ళకి they go. ఇంకొకటి మనకి ఇది ఉంది కదా, మన హార్ట్ ఏది చెప్తే అది చేయాలి, మైండ్ మాట వినకూడదు అనేది కూడా ఉంటుంది యంగ్స్టర్స్లో. That is a very బాగా నానుతున్నటువంటి ఫ్రేజ్ అనమాట.
ట్రెండ్ అదే.
సో దాన్ని గట్టిగా పట్టుకుంటారు. పట్టుకుని what they feel like they do it. And the only way out of it ఏంటంటే వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళంతట వాళ్ళే తెలుసుకుంటే అప్పుడు బయటకు వస్తారనమాట. పేరెంట్స్ వాళ్ళకి అట్లా తెలిసే విధంగా ప్రయత్నించాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్స్ చూపించాలి. సేమ్ ఇలాంటి సిమిలర్ కేసు ఎక్కడో జరిగింది, వాడు బాగా తిప్పుకుని అమ్మాయిని లాస్ట్లో పెళ్లి చేసుకుంటాను, అరే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అంతా చేసే రేపు నువ్వెవరో నాకు తెలియదు అనే వాళ్ళు ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ, ఫేక్ మ్యారేజెస్ కూడా చేసుకుని వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు కదండి.
అలాంటి ఎస్, ఇంకా చాలామందిని చేసుకొని అమ్మాయిని చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
ఇలాంటి ఎగ్జాంపుల్స్ చూపించాలి. చూపిస్తే they will start thinking. వాళ్ళకి రేషనల్గా మీరు అప్పీల్ చేయాల్సిందే కానీ ఎమోషనల్గా అప్పీల్ చేయడము ఇలాంటివి చేస్తే ఏమవుతుందంటే there is దానివల్ల ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు ఇంకా మనకి దూరం అయిపోతారనమాట. మనకి చెప్పేవి కూడా రెగ్యులర్గా చెప్పేవి కూడా చెప్పడం ఆపేయడము, ఇంకా మనం ఎమోషనల్గా వాళ్ళని ఇబ్బంది, ఎమోషనల్గా వాళ్ళకి హర్ట్ కలిగిస్తున్నాం కాబట్టి అతనికి ఎక్కువ దగ్గర అవ్వడము ఇలాంటివి చేస్తారనమాట. So this is my understanding from the nature of human psychology.
So అలాంటి అమ్మాయిలకి సో మీరేం చెప్పాలనుకుంటున్నారు?
అలాంటి అమ్మాయిలకి ఏంటంటే 25 ఇయర్స్ వచ్చేంత వరకు, 25 సంవత్సరాలు వచ్చేంత వరకు మెచ్యూరిటీ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయకూడదు. 25 ఇయర్స్ వచ్చేంత వరకు కొంచెం ఆగితే బెటర్ పెళ్లి చేసుకోవడంలో. అప్పుడు వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడతారు. ఫస్ట్ వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడితేనే వాళ్ళకి ఒక వ్యక్తి తన కాళ్ళ మీద తను నిలబడి తన సంపాదన తనకు ఏర్పరచుకోవడంలో ఉన్నటువంటి విలువ అర్థమవుతుంది.
అలాంటప్పుడు వాళ్ళు ఒక మంచి నిర్ణయం తీసుకోగలుగుతారు. సో ఆ ఏజ్ మళ్ళా వాళ్ళు సమర్థంగా వాళ్ళ వాళ్ళ జాబ్ వాళ్ళు నిర్వహించుకుంటూ వాళ్ళ పేరెంట్స్కి కూడా అసిస్ట్ చేస్తున్న సిచ్యువేషన్ వచ్చినప్పుడు వాళ్ళు పెళ్లి చేసుకోవడం మంచిది. ఈ కాలంలో everybody is getting married in their 20s, 30s also people are getting married. So మీరు సెలబ్రిటీస్ చూడండి, చాలామంది కూడా
అవును.
వాళ్ళు సెటిల్ అయిన తర్వాతనే పెళ్లి చేసుకుంటున్నారు.
ఎగ్జాక్ట్లీ.
అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, జీవితంలో ఉన్న నిజ నిజాలు అర్థమవుతుంది, ఏది ఫ్యాంటసీ ఏది నిజం అనేది అర్థమవుతుంది, ఏది డ్రీమ్గానే ఉండిపోగలదు, ఏది ట్రూత్గా మారుతుంది, ఏ డ్రీమ్ అనేది కరెక్ట్ అనేది వాళ్ళకి అర్థమవుతుంది.
నేను అమ్మాయితో ఫోన్లో మాట్లాడి ఏం నచ్చింది అతనిలో, అతను సిగరెట్ తాగుతాడని తెలుసు, డ్రింక్ చేస్తాడని తెలుసు, అమ్మాయిలతో పబ్బులో తిరుగుతాడని తెలుసు, చాలామంది అమ్మాయిలతో ఎఫైర్ ఉందని తెలుసు, అయినా కూడా నువ్వు ఎందుకు అతన్ని ఇష్టపడుతున్నావు అని అంటే అసలు ప్యాషన్గా సిగరెట్ తాగుతాడు,
<laughs> I tell you one thing. There is no, I'll tell you, girls are attracted to bad boys.
గెడ్డం కదా.
There is something called bad boy crush. So if you notice, అమ్మాయిలకి మీరు చూసుంటారు కదా, అది మూవీ ఉంది ఒకటి, అపరిచితుడు, చూసారా?
ఎస్.
ఆ అమ్మాయికి మంచిగా ఉంటే, <laughs> పద్ధతిగా ఉంటే నచ్చలేదు.
ఎస్. వాడంత పద్ధతిగా.
సో అమ్మాయిలకి ఆ బ్యాడ్ బాయ్ క్రష్ ఉంటుంది. అలాంటి అబ్బాయిలంటే ఇష్టపడతారు. తెలివైన అమ్మాయిలు ఏం చేస్తారంటే జస్ట్ ఇష్టపడి వదిలేస్తారు, మంచి అబ్బాయిని పెళ్లి చేసుకుంటారు.
ఎస్.
కానీ కొంచెం దూకుడు ఎక్కువ ఉన్న అమ్మాయిలు అండ్ మెచ్యూరిటీ తక్కువ ఉన్న అమ్మాయిలు ఏం చేస్తారంటే ఇంకా వాడిని పెళ్లి చేసుకుంటారు.
ఎస్.
పెళ్లి చేసుకొని జీవితాంతం ఏడుస్తుంటారు. So that is the thing. So దానికి మనం అమ్మాయిని బ్లేమ్ చేయక్కర్లేదు. మనం అంత లాజికల్గా అమ్మాయితో మాట్లాడితే కుదరదు అనమాట. ఇవన్నీ చూసుకోవాలి, ఆల్ these things. అబ్బాయిలు ఏదైనా నచ్చుండొచ్చు, అమ్మాయికి నచ్చుతుంది, but will it lead to అది నిజంగా సస్టైనబుల్ మ్యారేజ్కి దారి తీస్తుందా లేదా అనేది ఆమె అసెస్ చేసుకునే కెపాసిటీ ఆమెకి రావాలి.
అవును. అంత ఏజ్ లేదు కదా అసలు అక్కడ, not even complete 19.
yes, అందుకనే మీరు కౌంటర్ ఎగ్జాంపుల్స్ ఇవ్వాలి parents. Counter examples to this kind of scenario. Counter examples అంటే నేను చెప్పాను కదా ఇందాక, ఇట్లాంటి సినారియో వేరే దగ్గర ఎక్కడో జరిగింది, ఎలా ఆ వ్యక్తి మగ వ్యక్తి అమ్మాయిని చీట్ చేశాడు, ఎలా దాని తర్వాత తను సఫర్ అయింది, తర్వాత తన ప్రాస్పెక్ట్స్ ఎలా తగ్గిపోయినాయి, ఇలాంటివన్నీ కూడా చెప్పాల్సి ఉంటుంది. అంతెందుకు, ఒక సంవత్సరం రోజుల్లో డైవర్స్ తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, ఇవి కూడా ఎగ్జాంపుల్స్ ఇవ్వచ్చు. ఫస్ట్ వాళ్ళ చుట్టుపక్కల రిలేటివ్స్లో, ఫ్రెండ్స్లో అట్లాంటి ఎగ్జాంపుల్స్ ఉంటే ఇస్తే బెటర్. లేకపోతే వాళ్ళు ఏమంటే వాళ్ళు కనెక్ట్ అవ్వరు అనమాట. అది ఎక్కడో ఎవరో చేస్తే మేము మాత్రం మేము చాలా అమర ప్రేమికులం, మేము చేసుకుంటామని వీళ్ళు అట్లా అంటారనమాట.
వీడు చేస్తారన్న.
అట్లా కాదమ్మా, అమ్మాయి కూడా క్వాలిఫైడే, అమ్మాయి కూడా నీలాంటిదే ఇట్లా చేసింది, కానీ చూడు ఏమైందో. అందుకని గుడ్డిగా నమ్మకం పెంచుకోకూడదు ఎవరిని కూడా, ఎవరికి కూడా హక్కు మనము ఎవరికి కూడా మనల్ని హర్ట్ చేసే పవర్ ఇవ్వకూడదు అనమాట.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ.
సో అది చిన్నప్పటి నుంచి నేర్పించాలి.